హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కింద కామెంట్లో చెప్పండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చి ఉంటే ఒకసారి మన ఛానల్లో వీడియోస్ చూడండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. ఈరోజేమో మహాశివరాత్రి రోజుది వ్లాగ్ అండి. మార్నింగే లేచి డైలీ లాగానే వర్క్స్ అవి చేసుకున్నాను. అయితే ముందు రోజు కొన్ని ఫ్లవర్స్ అవి కోసి పెట్టుకున్నాను అనమాట బాక్స్లో. ఎలాగో బయట నుంచి తెచ్చుకుంటాం కదా, అవి కాక ఇదిగోండి ఈ ఫ్లవర్స్ ఇవన్నీ కూడా. గాలి బాగా వస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇంకొకటి మళ్ళీ పైకి కిందికి వెళ్ళాలంటే అవ్వదు అని చెప్పేసి పనులు ఉంటాయి కదా, పండుగ రోజు చాలా ఉంటాయి, మనం అనుకున్నట్టుగా ఉండదు. అందుకని ఇదిగో ఇక్కడ బిల్వపత్రి, తమలపాకులు, గరిక, మామిడాకులు అన్నీ కూడా తెచ్చిపెట్టేసుకున్నాం. పండగ ముందు రోజు మేడపైన మొత్తం కడిగేసాము, మొక్కలన్నీ ఒక పక్కకు సదిరేసి, అలాగే స్టెప్స్ కింద సెల్లారు అంతా కూడా కడిగేసామన్నమాట. ఇంకా ఈరోజు పండగ రోజు ఏంటంటే ఒకేసారి ఆ స్టెప్స్ కడగడము, మేడ పైన మళ్ళీ కింద వాకిలి, ఈ గుమ్మం ముందు అంటే దాదాపు ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది కదా. ఇంకా పండగ పనులు ఉంటాయి కాబట్టి ముందు రోజు కొన్ని పనులు అలా చేసుకున్నాము. మళ్ళీ ఇంకా ఈరోజు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి నిద్ర లేచి ఆ సెల్లార్ కడిగేది ఏమీ లేదు కాబట్టి ఓన్లీ బయట గేట్ బయట కడిగేసి మంచిగా రంగు చల్లి ముగ్గు వేసేసుకొని వచ్చేసా. ఇక్కడ గుమ్మం దగ్గర ఇప్పుడు వేస్తున్నా. ఇది నాకు బాగా అనిపించింది. కడపల దగ్గర ఆల్రెడీ కడపలు పూజించేసానండి, పసుపు రాసి బొట్లు అవి పెట్టేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే సింపుల్ ముగ్గే, ఓల్డ్దే. ఈ గుమ్మం దగ్గర మాత్రం కడపల దగ్గర ఇలా కొంచెం డిఫరెంట్గా ఇలా తోరణాల టైప్ అలా వేసాను అనమాట, మెలికలది. నాకు చాలా బాగా అనిపించింది, ఇంతకుముందు ఎప్పుడు వేయలేదు కదా అని చెప్పి ఇంకా మీకు కూడా షేర్ చేశాను అనమాట. రంగులు కూడా పెద్దగా ఏం వేయలేదు ముగ్గుల్లో, సింపుల్గా ఎల్లో రెడ్ అలా వేసుకున్నాను అంతే. Simple borders. ఇప్పుడు ఈ ముగ్గు పక్కన వేసిన బార్డర్ టైపే ఆ గుమ్మం దగ్గర వేసింది కూడా, కాకపోతే ఏంటంటే కొంచెం లెంతీగా అలా చూసుకుని వేసుకున్నా. ఇంకా వంటలు అవేం పెద్దగా ఉండవు కాబట్టి ఇవాళైతే ఫ్యామిలీ అంతా కూర్చొని చక్కగా శివయ్యకి అభిషేకాలు, పూజలు అలాంటివి చేసుకున్నాము.
ఏంటంటే ఆవు పాలు అనేవి అసలు దొరకలేదండి. మళ్ళీ మనకు ప్యూర్గా లేనివి ఆవు పాలు, వాటితో అభిషేకం చేసినా మనకు మనసొప్పదు కదా. అందుకని ఇక్కడ పసుపు, గంధం, కుంకుమతో అలా అభిషేకం అనేది చేసుకున్నాము. స్వచ్ఛమైన జలంతో చేసిన చాలు శివయ్యకి, ఆయనకి అంత ఇష్టం అన్నమాట. కానీ ఇంకా సరేలే అని చెప్పేసి ఇవాళ గంధము అలా అయితే అభిషేకం అయితే అయిపోయింది. ఇంకా తర్వాత మేడపైన శంకు పుష్పాలు అవి ఉన్నాయి కదా, వాటిని తెచ్చుకొని జిల్లేడు పూలు కూడా మన కింద చెట్ల అన్నీ దగ్గర దగ్గర సరౌండింగ్స్లోనే ఉన్నాయి. కొన్ని చామంతులు, గులాబీలు మాత్రం బయట నుంచి తీసుకొచ్చాం. ఉదయాన్నే ఒకసారి అభిషేకము, అలాగే సాయంత్రం పూట ఒకసారి అభిషేకం చేసుకుంటాము. ఈరోజు నైవేద్యం చేసేది కూడా లేదు, ఎందుకంటే ఇవాళ మేము వండిన పదార్థం ఏది కూడా స్వామివారికి నివేదించము. ఓన్లీ పండ్లు, ఇంకా అలాగే పాలు, కొబ్బరి నీళ్ళు ఇలాగే అవి నివేదించిన వాటిని మేము కూడా కొంచెం ప్రసాదంలాగా తీసుకుంటాము. ఇంకా ఫ్రూట్స్ అనేవి ఎక్కువగా పెడుతుంటాం కాబట్టి ఇంకా కస్టర్డ్ చేద్దామని అనుకున్నా. ఆల్రెడీ చేసి ఫ్రిడ్జ్లో కూడా పెట్టేశానండి. ఇంకా మార్నింగ్ పూజ అయ్యేంత వరకు ఎవరము ఏం తినలేదు. దాదాపు లెవెన్ అలా అయింది. ఆ టైంలో కొంచెం వీళ్ళకి పొంగనాలు అవి వేసిచ్చాను, తినేశారు. కట్టిక ఉపవాసం అనేది అసలు చెయ్యం మేము, ఎందుకంటే లాస్ట్ ఇయర్ కాక అంతకు ముందు ఇయర్ ఒకసారి చేసినప్పుడు నాకు మా వారికి ఒక్కసారిగా డీహైడ్రేషన్ అయిపోయి కొంచెం హెల్త్ అనేది డిస్టర్బ్ అయింది. అయితే ఇంకా మేము ఏమనుకున్నామంటే మరీ అన్నం అది తినకుండా ఓన్లీ బ్రేక్ఫాస్ట్ అది తిందాం ఒక రెండు పూటలు అనుకున్నాము. పూజ అనేది ఇంకా కామన్గా రొటీన్గా చేసుకునేదే కదా. స్వామి నామం అనేది ఎప్పుడూ నోట్లో ఆడుతూ ఉండేలా చూసుకుంటాము. ఇంకా ప్రతి విషయం కూడా శివయ్య గురించి మాట్లాడుకోవడము, పిల్లలకు తెలియని విషయాలను తెలియజెప్పడము ఇలాంటివి. అలాగే ఇక్కడ కస్టర్డ్ కూడా చేశాను, స్వామి దగ్గర పెట్టిన పండ్లన్నీ వేసి. ఇంకా ఈరోజంతా ఏంటంటే మంజునాథ మూవీ ఇలాంటివి శివయ్యకి సంబంధించిన కొన్ని చూసాము. అలాగే శ్రీశైలంలో బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి కదా, ఆ వాహన సేవ అవన్నీ కూడా నైట్ వరకు లైవ్లో పెట్టున్నారనమాట. ఇక వాటిని అలా చూస్తూ పిల్లలతో కూడా టైం స్పెండ్ చేసాం. ఇంకా కస్టర్డ్ అంటే వీళ్ళకు బాగా ఇష్టము. మార్నింగ్ ఏంటంటే గుంట పొంగనాలు తిన్న తర్వాత ఎలాగో లేట్గా తిన్నారు కాబట్టి మధ్యాహ్నానికి ఏం తినలేదు వీళ్ళు. ఇంకా మళ్ళీ నైట్కి ఏదైనా చేస్తే టిఫిన్ చేయాలి అని అనుకున్నా. ఇంకా అలాగే ఈవినింగ్ ఒకసారి అలా పైకి వచ్చానమాట. మళ్ళీ ఇదిగోండి, అప్పుడు మార్నింగ్ వచ్చినప్పుడు ఈ మందారాలు అవి అసలు విచ్చుకోలేదు. ఇంకా సరే అని చెప్పేసి వాటిని కోసేద్దామని చెప్పి ఇంకా పూలన్నీ ఇలా చూస్తున్నాను అనమాట. మొక్కలకి వాటరింగ్ ఏంటంటే మా వారే చేస్తుంటారు. ఒకవేళ బిజీగా అలా ఉంటే నేను చూసుకుంటాను అనమాట. ఇంకా అందుకని పైన పనులు అవి చూసేసుకొని ఇక్కడికి వచ్చేసాను. ఇంకా పూలు అనేవి అక్కడ ఇక్కడ అలా సజాయించేసుకున్నాను అనమాట. అయితే మిక్సీ జార్లు రెండు పాడైపోయాయని చెప్పాను కదా, రీసెంట్ డేస్లోనే మిక్సీ బాడీ కూడా పాడైందనమాట. అది చేయించుకొని వచ్చారు, అప్పుడు ఎయిట్ హండ్రెడ్ ఏమో అయ్యిండింది. అలాగే ఇప్పుడు ఈ జార్స్ కూడా లాస్ట్ టైం దేనికో యూజ్ చేస్తే బ్యాక్ సైడ్ వైట్ కలర్లో ఉంది కదా, అది టకటకమని విరిగిపోయింది. ఈ జార్ పెడితే ఇలా అయింది కదా అని ఇంకొక జార్ యూజ్ చేస్తే సేమ్ అది కూడా అలాగే విరిగిపోయింది. మనకి ఇంకా మిక్సీ కనుక లేకపోతే చెయ్యి విరిగినట్లు అవుతుంది కదా. పచ్చళ్ళే కానీ ఏవే కానీ టక్కుమని రుబ్బేసుకోవడం బాగా అలవాటు, జ్యూస్లే కానీ. ఇంకా అందుకని అవి ఒకటి చేయించేసాను. చూడాలి ఇంకా అది ఎంతవరకు వస్తుందో. ఆ తర్వాత ఇంకా కొత్తది తీసుకుందామని అనుకున్నాను నెక్స్ట్ టైం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా వస్తే. ఇవాళ ఎలాగో పెద్దగా వంటలేం లేవు, కిచెన్ని మిస్ అవుతున్నాను అనిపించింది. ఇంకా అలాగే డ్రై ఫ్రూట్ లడ్డు చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కదా, ఇంక ఈరోజు ఖాళీగా ఉన్నాను కాబట్టి చేసి పెడదాం అనుకున్నాం. ఇదొకటి నిలువ ఉంటున్నాయి కాబట్టి ఎక్కువే చేశాను ఈసారికైతే. అన్నీ కూడా ఒక్కొక్క కప్పు కింద తీసుకున్నానండి. నెయ్యి వేసేసి ఒక పెద్ద గిన్నెలో, అంటే వెడల్పుగా ఉన్నది ఏంటంటే బాగుంటుంది కదా, అందుకు బాదం కట్ చేశాను. అలాగే కాజు పీసెస్ కింద కట్ చేసి, పిస్తా కూడా కట్ చేయలేదు, పిస్తా ఒకటి అది కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకొని నెయ్యిలో చక్కగా వేయించేసా. గింజలన్నీ ఒకేలాగా వేగవు, కొన్ని ఏమో తొందరగా మాడిపోతాయి, కొన్ని ఏమో తొందరగా అయిపోతాయి. కాబట్టి ఫస్ట్ టైం అవి రోస్ట్ చేసి ఒక ప్లేట్లోకి తీసి పెట్టాను. మళ్ళీ కొంచెం నెయ్యి యాడ్ చేసేసి గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, అలాగే పుచ్చకాయ గింజలు వీటన్నింటినీ అలా రోస్ట్ చేసేసి అన్నీ చిన్న మంట మీద వేయాలి. ఆ తర్వాత కొబ్బరి పొడి గ్రేడ్ చేసింది ఎండు కొబ్బరి పొడి, అలాగే కొంచెం గసగసాలు, వీటివి కూడా తొందరగా అయిపోతాయి. ఇంకా అలా చక్కగా రోస్ట్ చేసి వాటిని కూడా తీసి పెట్టేసుకున్నా. ఫైనల్గా ఇంక ఇందులో కిష్మిష్ ఒకటి ఇంకా ఫాస్ట్గా అవుతుంది కదా, ఇది లాస్ట్లో తీసుకున్నా. కిస్మిస్ బ్లాక్ది ఒకటి, నార్మల్ కిస్మిస్, ఇవి రెండు కూడా వేయించుకుంటున్నాను. అది అలా అవుతూ ఉండగా ఇటువైపున ఖర్జూరాల్లో ఉన్న గింజలన్నీ తీయించేసాను. పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కదా, అవన్నీ తీయించేసి దాన్ని చక్కగా మిక్సీ పట్టేసా. ఇలా పేస్ట్ కింద చేసింది మనకు బైండింగ్ చాలా బాగుంటుందన్నమాట లడ్డూకి. ఇంకొంచెం గిన్నెలో నెయ్యి యాడ్ చేసేసి ఈ ఖజూర్ పేస్ట్ అంతా కూడా ఇందులో కలిపేసుకోవాలి. ఇది ఏంటంటే చిన్న మంట మీద జస్ట్ అలా నెయ్యి అంతా చక్కగా ఫ్లేవర్ పట్టేసి ఇది కొంచెం కలర్ మారేంత వరకు. గిన్నె ఒకటి అడుగంటదండి, అందుకని ఇది ఒకటి తీసుకున్నది. ట్రైప్లై మీరు చూసారు కదా లాస్ట్ టైం నేను డీమార్ట్లో తీసుకున్నానని చెప్పి, అదనమాట. ఇంకొకటి ఎక్కువ క్వాంటిటీ ఇందులో కరెక్ట్గా సరిపోతుందని చెప్పేసి కొంత ఈ గిన్నెను వాడుకున్నాను. ఇంకా స్టవ్ ఒకటి ఆపేసి కొంచెం తేనెని యాడ్ చేశాను. ఇవి రెండు కూడా చక్కగా మిక్స్ చేసేసి ఇంకా కాస్త చల్లారిన తర్వాత అప్పుడు నేను ఇందులో ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకుంటా. ఇది చాలా బాగుంటుంది, ఇది చాలా చాలా హెల్దీ కూడా. అది కాక మనకి ఇందులో ఎక్కడ కూడా షుగర్ అనేది అసలు యాడ్ చేయము. షుగర్ పేషెంట్సే కానీ పిల్లలే కానీ పెద్దలు ఎవరైనా తినొచ్చు. ఇప్పుడు ఎక్కువగా వీటిని నానబెట్టి మిల్క్ షేక్ అని అదని ఇదని చేస్తూ ఉంటున్నాం. ఒక్కోసారి మనకుండే బిజీ షెడ్యూల్లో అలాంటి షేక్లు జ్యూస్లు చేసుకోవడానికి టైం ఉండదు కాబట్టి ఏదో ఒక రకంగా మన పొట్టలోకి వెళ్ళాలి, పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు అని చెప్పేసి ఇలాగొకటి చేశాను. నేను చేసిన క్వాంటిటీ చాలా ఎక్కువ అయ్యాయి.
అన్నీ నెయ్యిలోనే వేయించాం కాబట్టి అంత ఈజీగా ఏం పాడవవు. ఇంకొకటి అసలు పాడయ్యేంతవరకు ఉంచుతారా ఇంట్లో, తినేస్తారు కాబట్టి. వీళ్ళకి ఇంకా స్కూల్కి నేను ఒక రెండు లడ్డూలు అలా స్నాక్స్ కింద పెట్టేస్తే సరిపోతుంది. ఒక్కొక్కసారి ఏవైనా పెట్టడానికి లేనప్పుడు ఇలా పెట్టేస్తూ ఉంటా. టూ టైమ్స్ స్నాక్స్ టైం ఉంటుంది కాబట్టి మార్నింగ్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ పెట్టిస్తుంటాను. ఒక్కోసారి రెండు దోశలు, ఇంకొక చిన్న బాక్స్లో వచ్చేసి ఇవి ఒక రెండు లడ్డూలు పెట్టిస్తూ ఉంటా. వాళ్ళు ఇష్టంగా తింటారు. తీసుకున్నవన్నీ గింజలే కాబట్టి ఈ ఖజూర్ బైండింగ్ అనేది లడ్డు చక్కగా కుదురుతుందన్నమాట. ఇలా అయితే నేను ఇంక ఇవన్నీ కూడా చేసి పెట్టున్నాను. ఇంకా తర్వాత జాగరణ విషయానికి వస్తే మేము వన్ వరకు ఉన్నామండి. అంటే పిల్లలు ఈయన ఏంటంటే టోర్నమెంట్కి వెళ్ళున్నారు క్రికెట్కి, వాళ్ళకి అక్కడ చక్కగా టైంపాస్ అయ్యిందంట. ఇంకా తర్వాత నేనేంటంటే కాసేపు చిన్న చిన్న పనులు అవి చేసేసుకొని మళ్ళీ ఒకసారి పూజ అది చేసేసి వీళ్ళు వచ్చేంత వరకు వెయిట్ చేసి ఇంకప్పుడు నిద్రపోయామన్నమాట. కట్టిక ఉపవాసం లేకుండా సింపుల్గా ఇవా ఈసారి మా మహాశివరాత్రి పండుగ ఇలా జరిగింది. ఇంకా ఇదండి మరి ఇవాల్టి వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మీరు కూడా చక్కగా పండుగ జరుపుకున్నారని అనుకుంటున్నాను. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. వీడియో నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching this video.